ఓలా జరంత ఆగుర్రి ఆగుర్రి, జరంత ఆగి జరంత మన వీడియోలు కూడా జరంత చూడుర్రుల్లా. అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome back to my YouTube channel Tunisha stories and vlogs and welcome back to another my new video. So ఈ వ్లాగ్ అయితే వరలక్ష్మి వ్రతం రోజు వ్లాగు. ఇప్పటికల్లా నా పూజ అంతా కంప్లీట్ అయితే అయిపోయింది. సో తెలిసింది కదా వరలక్ష్మి వ్రతం అంటే అమ్మ ఎంత పనులు ఉంటాయి. దట్టు నేనైతే ఈ ఇయర్ ఫస్ట్ టైం వరలక్ష్మి వ్రతం అయితే దీపం అయితే ముట్టించి సెలబ్రేట్ అయితే చేసుకున్నాను. నేను ఎప్పుడు అసలు వరలక్ష్మి అంటే ఎప్పుడనంటే మ్యారేజ్ అయినాక ఈ సెకండ్ వరలక్ష్మి వ్రతం. లాస్ట్ ఇయర్ ఏం దీపం అట్లా ఏం ముట్టియలే, కానీ పెద్దమ్మ వాళ్ళు ఇంకా మా సిందక్క వాళ్ళు ఇట్లా వాయనం ఇస్తుంటే వెళ్ళేసి తీసుకున్నాను. బట్ ఈ ఇయర్ అయితే ఇంట్లో మేము కూడా దీపం ముట్టించుకొని కొంచెం సింపుల్గా అయితే చేసుకున్నాము. వ్రతం అయితే కాదు కానీ జస్ట్ సింపుల్గా చేసుకొని ఇంకా ఇంట్లో పూజ అదంతా కంప్లీట్ అయిపోయినాక గుడికైతే వచ్చాము. ఇక్కడ మా దగ్గరలో ఉన్న గుడికి వచ్చినాము. మేము వేరే దగ్గర గుడికి వెళ్దామని ప్లాన్లో ఉంటుండే, కానీ ఈరోజు ఫుల్ రష్ ఉన్నారు. సో అమ్మవారి దర్శనం కావాలి కాబట్టిగా సో ఈ టెంపుల్ అయితే మా ఇంటికి దగ్గరలో ఉందనేసి ఇంకా మా భగత్కి తెలిసిన పూజారంట, మంచి దర్శనం అవుతుంది, ఎవరు లేకపోతే మంచి పీస్ఫుల్ అవుతుంది కదా అన్నట్టుగా ఈ టెంపుల్కి అయితే వచ్చినాము. అమ్మ అసలుకి ఈరోజు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఫుల్ అంటే ఫుల్ పని అయిపోయింది. ఎప్పుడో మార్నింగ్ వెళ్దాం అనుకున్నాం టెంపుల్కి, బట్ ఇంకా లేట్ అయిపోయింది. టెంపుల్కి వచ్చేసరికి ఆల్మోస్ట్ 10:30 అట్లా అయింది అరౌండ్ టైం వచ్చేసి టెంపుల్లో. కానీ గుడి అయితే మస్తు ఉన్నది, నిజంగా చెప్తాను, మంచిగా పీస్ఫుల్గా ఉంది, మంచిగా నీట్గా మంచిగా ఉంది. నాకు గుడి మంచిగా నచ్చింది. మా దగ్గరలోనే ఉన్నది గుడి, కానీ నేనైతే ఎప్పుడు చూడలేదు. ఇదే ఫస్ట్ టైం ఈ గుడికి రావడం చూడడము. మా మహాబేబి చూడండి హుండీలో ఎట్లా ఎత్తుంది మంచిగా డబ్బులని, మంచిగా మొక్కుతుంది. జేజోకి మొక్కు అనగానే మంచిగా మొక్కుతుంది. ఇంకా మహాబేబీ తోటి అయితే ఇక్కడ 3 హుండీలు ఉంటే మూడిట్లలోనైతే మహాబేబీ చేతుల మీదుగా నేనైతే ఇంకా డబ్బులు అయితే వేయించాను. నేను వేసుకున్న ఈ డ్రెస్ అయితే మొన్న పోచమ్మలకు తీసుకున్నాను. పోచమ్మ తల్లి కాడ పెట్టినాము మొన్న, తీసుకోవాలి కదా ఒక డ్రెస్ అయినా శారీ అయినా. సో నేనైతే ఈ డ్రెస్ తీసుకున్నాను. ఇంకా మొన్ననే అమ్మవారికి ఇట్లా పెట్టాను కదా, సో మంచిగా వరలక్ష్మి వ్రతం రోజు వేసుకుందాం అనేసి అనిపించింది, అందుకే ఈ డ్రెస్ అయితే వేసుకున్నాను. ఇంకా ఫస్ట్ శారీ కట్టుకొని కూడా ఇంకా ఎమ్మట ఇప్పేసినాను, నాకు కట్టుకొని అసలు రాలేదు. సో ఇంకా కొద్దిసేపు అట్లా కట్టినట్టు వేసేసి ఇప్పేసి మళ్ళీ ఈ డ్రెస్ అయితే వేసుకున్నాను. పక్కన అక్క వాళ్ళని ఇట్లా కట్టమనేసి అడుగుదాం అనుకున్న శారీ, బట్ వాళ్ళకి కూడా పనులు ఉంటాయి కదా, వాళ్ళకి వరలక్ష్మి వ్రతమే కదా, సో వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేయడం మళ్ళీ అన్నట్టుగా ఇంకా డ్రెస్ అయితే వేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ టైం వరలక్ష్మి వ్రతం వరకు అయితే శారీ కట్టడం కూడా నేర్చుకోవాలనేసి నేనైతే అనుకుంటున్నాను. ఇప్పటి నుంచి శారీ నేర్చుకోవడంలో ఇంట్రెస్ట్ పెట్టాలి, ఇన్ని రోజులు పెట్టలేదు. నాకు కూడా శారీ కట్టుకోవడం అంటే ఎక్కువ ఇష్టం ఉండదు, సో అందుకోసం నేను ఎక్కువ ఇంట్రెస్ట్ ఎప్పుడు చూపించలేదు. ఇప్పటి నుంచి అయితే కొంచెం ఇంట్రెస్ట్ చూపించి నేర్చుకోవాలి. వరలక్ష్మి వ్రతం బ్లాగ్ ఎందుకు లేట్ అయిందని అంటే తెలిసిందే కదా, వరలక్ష్మి వ్రతం కంప్లీట్ కాగానే రాఖీ. వరలక్ష్మి వ్రతం ముందు పోచమ్మల పండుగ. మేము ఊరికి వెళ్ళడం అసలు టైం లేకుంటుండే వీడియో ఎడిట్ చేయడానికి, అందుకే ఇంత టైం టేకింగ్ అయితే అయిపోయింది వీడియో అప్లోడ్ చేయడానికి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ వరలక్ష్మి వ్రతం. మీ ఇంట్లలో మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు వరలక్ష్మి వ్రతం అన్నది నాకు కామెంట్ చేసేయండి. నేనైతే మా ఇంట్లో ఇలా సింపుల్గా వరలక్ష్మి వ్రతం అంటే దీపం ముట్టించి ఇంకా గుడికి వెళ్ళేసి గుడి దగ్గర కొబ్బరికాయ కట్టి కాసేపు గుళ్ళో స్పెండ్ చేసేసినాము. మేమైతే ఇలా చిన్నగా సెలబ్రేట్ చేసుకున్నాం. మా మహాకైతే ఎక్కడికి వెళ్ళినా కూడా కంపల్సరీ నాలాగనే ఫ్రెండ్స్ని అయితే చేసేసుకుంటుంది. సో ఇంకా గుడి నుంచి అయితే డైరెక్ట్ అఖిల అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాము. అఖిలకి ఇక్కడ వాయనం ఇస్తా అంట. అక్క వ్రతం చేసుకోలేదు కానీ జస్ట్ వాయనం అయితే ఇస్తుందంట. సో అందుకోసం అనేసి ఇంకా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాము. ఇట్లా వాయనాలు 5గురికి, ముగ్గురికి, కొంతమంది 9 మందికి అట్లా ఇస్తారు కదా, అందులో మా మహాగాడు కూడా ఒక కౌంట్ అయితే అవుతున్నాడు. అందుకే ఇంకా అఖిలక్క మహాగాడికి పసుపు అయితే పెడుతుంది. మహాకే ఇంకెక్కువ ఇస్తున్నారు వాయనాలు, చిన్నపిల్ల కదా అనేసి మంచిదంట, కన్య వాయనం అంట, అట్లయితే ఇస్తున్నారు. సో ఫస్ట్ ఇయర్ మహాకి ఇచ్చింది అయితే ఇంకా అఖిలక్కనే. లాస్ట్ ఇయర్ వచ్చేసి మా సిందక్కి ఇచ్చి ఉండే ఫస్ట్ వాయనం. ఈసారి అయితే సిందక్క వాళ్ళు లేరు కదా, వాళ్ళు వైజాగ్ వెళ్ళి ఉండే కదా. సో అఖిలక్కనైతే ఈసారి ఫస్ట్ వాయనం అయితే మహాగాడికి ఇచ్చింది. సో ఇంకా మా అఖిలక్క చూడండి హెయిర్ ఎంత బాగుందో, హెయిర్ కట్ చేయించుకుంటా అనేసి అంటుంది. నేనేమో ఇంత లాంగ్ ఉంది కదా అక్క వద్దులే అంటే అస్సలు వినట్లేదు, హెయిర్ కట్ చేయించుకుంటా అనేసి అంటుంది. సో మా అఖిలక్క హెయిర్ కట్ చేయించుకోవాలా లేదా అన్నది మీరు కామెంట్ చేయండి. అంత లాంగ్ ఉంది కదా నాకు ఎందుకులే అక్క చేయించుకోవడం అంటే అస్సలు వినట్లేదు, నేను చేయించుకుంటా నేను చేయించుకుంటా అనేసి అంటుంది. మీరే చెప్పండి కామెంట్ సెక్షన్లో, అంత హెయిర్ని కట్ చేసుకోవడం అవసరమా చెప్పండి. అదేం లేదు, యాపిల్కి మదర్ ఫీడింగ్ చేస్తుంది కదా, జస్ట్ హెయిర్ ఫాల్ అవుతుందని కింద చిన్న కట్ చేసుకుంటా అనేసి అంటుంది. నేను కూడా అన్న కింద కొంచెం ఊడిపోయినట్టు అయినా సన్నగా అయిపోయింది కాక చేపించుకో బాగుంటుంది అనేసి అంటే సరే అంది. ఈవినింగ్ అట్లా వెళ్దాం అనేసి చెప్పుండే, సరే అనేసి అంది. ఇంకా మాకు లెక్క చూడండి ఈరోజు ఎన్ని స్పెషల్స్ అయితే చేసిందో, 5 టైప్స్ అయితే చేసింది అన్నీ. ఇంకా అఖిలక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చినాక మేమైతే ఇప్పుడు వచ్చేసి మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. పెద్దమ్మ దగ్గరికి యాక్చువల్ ఎప్పుడో మార్నింగ్ వెళ్ళాల్సింది, బట్ ఇంకా మా భగత్కి ఆఫీస్ వర్క్ ఉందనేసి వెళ్ళి ఇంక ఇప్పుడే వచ్చిండు. వచ్చి వెళ్దాం పదా అనేసి అంటే ఇంకా ఇప్పటికప్పుడు నేను రెడీ అయ్యి ఇంకా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళాక పెద్దమ్మనైతే వాయనం ఇస్తుంది. ఇంకా పెద్దమ్మ వచ్చేసి ఆ వ్రతం చేసుకుంటుంది మంచిగా, అంటే పెద్దగా చేసుకుంటుంది అనమాట, అన్నీ పెట్టుకొని అట్లా. అఖిలక్కనేమో దీపం ముట్టించి ప్రసాదాలు చేసి వాయనం ఇస్తుంది. పెద్దమ్మనేమో అంటే వేరే ప్లేస్ దేవుని రూముల నుంచి మళ్ళీ వేరే ప్లేస్లో లక్ష్మీ దేవత అమ్మవారు ఉంటారు కదా, అమ్మవారిని పెట్టుకొని అన్ని ఇంకా వ్రతం చేసుకుంటారు. తెలుసు కదా మీకు వ్రతం ఇలా టైప్స్ ఉంటాయట. కొందరు కుంకుమ పసుపు వేయడం, కొందరు ఇంట్లో వరకే పూజ చేసుకోవడం, కొందరు ప్రసాదాలు చేసి పూజ చేసుకోవడం, ఇలా ఇట్లా వరలక్ష్మి వ్రతంలో చాలా టైప్స్ ఉంటాయట. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఎవరు మొక్కుకున్న దాన్ని బట్టి వాళ్ళైతే సెలబ్రేట్ అయితే చేసుకుంటారంట. ఇదైతే పెద్దమ్మ వాళ్ళది చూడండి. పెద్దమ్మనైతే ఎంత ఓపికతోటి ఇన్ని గణం చేసిందో అసలుకి.
చాలా బాగా చేసింది కదా పెద్దమ్మ వాళ్ళు. అంతకుముందు అటు సైడ్ చేసి ఉండే, ఇప్పుడు దేవుడి రూమ్ పక్కనే చేశారనమాట. చాలా బాగా చేసింది. సో పెద్దమ్మ ఇంకా మాకు వాయనం ఇచ్చినాక ఇక్కడ పైన ఉంటారు పెద్దమ్మ వాళ్ళ పైన హారికక్క వాళ్ళు. సో హారికకి ఇంకా మహాబేబీకి నాకు వాయనం ఇస్తామంటే మళ్ళీ ఇక్కడికైతే వచ్చినాము. సో ఇది వచ్చేసి హారికక్క వాళ్ళది. ఇంకా నేను చాలా చాలా వీడియోస్ అయితే తీయలేదు, అంటే పోయిన దగ్గరకల్లా ఇంకా మహాన్ తీసుకొని వెళ్ళడము, వీడియో తీయడం అదంతా కుదరదు కదా అన్నట్టుగా కొన్ని కొన్ని అయితే వీడియోని అయితే షూట్ చేయలేదు. ఇంకా కాసేపు అక్కడ పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర స్పెండ్ చేసేసి ఇంటికైతే వచ్చేసినాము. ఇంటికి వచ్చినాక అసలు అమ్మ మస్తు ఘోరంగా ఈరోజు టైర్డ్ అయితే అయిపోయినా ఫుల్. నేనెంత టైర్డ్ అయినా అంటే ఇంకా వ్రతం చేసుకున్న వాళ్ళు ఇంకెంత టైర్డ్ అయి ఉంటారో ఒకసారి ఆలోచించండి. సో ఇంక ఇంటికి వచ్చినాకనైతే డ్రెస్ ఒకటే చేంజ్ చేసుకున్న, ఇయర్ రింగ్స్ ఇట్లా పెట్టుకునేసరికి పెద్దగా ఉన్నాయి కదా, చాలా రోజుల తర్వాత పెట్టేసరికి చెవు మస్తు నొప్పి పెట్టింది, అసలు ఘోరంగా నొప్పి పెట్టింది. నాకైతే పెద్దమ్మనైతే ఈ వాయనం అయితే ఇచ్చింది. ఈ వాయనం అయితే నాకు, ఈ పక్కడిదైతే మహాబేబీకి. నాకేమో జాకెట్ ముక్కలు బ్యాంగిల్స్ కూడా ఇచ్చారు. ఇంకా మిగతా వాళ్ళు ఇచ్చిన అన్ని పక్కన పెట్టినా, జస్ట్ మీకు చూపించడానికి, అంటే నాకు ఎలా ఇచ్చారు మహాబేబీకి ఎట్లా ఇచ్చారు అన్నది చూపెట్టడానికి ఇట్లా తీసినాను. అంతే ఈ వీడియో. Bye bye.